Welcome to వార్తలు విశ్లేషణ. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయి, అదేవిధంగా నిన్న మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు బాగా వైరల్ అయ్యాయో వార్తల విశ్లేషణ ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్ చూసుకున్నట్లయితే జంటగా తొలి విజయం అనేటువంటి ఒక హెడ్లైన్ అయితే మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక JSLV F-16 ప్రయోగం సక్సెస్, నిర్దేశిత కక్షలోకి నైసార్ ఉపగ్రహం. అమెరికా అంతరిక్ష సంస్థ నాసాతో కలిసి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన తొలి అంతరిక్ష ప్రయోగం విజయవంతమైంది. ISRO NASA synthetic aperture radar NISAR ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్షలోకి ప్రవేశపెట్టామని, ఇది తిరుగులేని విజయమని ఇస్రో బుధవారం ప్రకటించింది. ఇక కౌంట్ డౌన్ అనంతరం తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి సాయంత్రం 5:40 నైసార్ని తీసుకుని JSLV F-16 rocket నింగులోకి దూసుకెళ్లిన పరిస్థితి. 19 నిమిషాల తర్వాత ప్రణాళిక ప్రకారం 745 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న సన్ సింక్రస్ పోలార్ ఆర్బిట్ SSPOలో నైసార్ని అయితే విడిచిపెట్టింది. మొత్తానికైతే నిర్దేశిత కక్షలకైతే నైసర్ ఉపగ్రహం చేరుకుంది. జంటగా తొలి విజయం అయితే సాధించిన పరిస్థితి, ఫలించిన 10 ఏళ్ల నాసా ఇస్రో కృషి అని చెప్పవచ్చు. ఇక వణికించిన సునామీ అంటూ మరొక ప్రధాన వార్తగా ఈనాడు దినపత్రికలో మనం ఒక హెడ్లైన్ చూడొచ్చు. రష్యాలో 8.8 తీవ్రతతో భారీ భూకంపం, జపాన్ అమెరికాలోనూ ఎగిసిపడ్డ రాకాసి అలలు, వివిధ దేశాల్లో హెచ్చరికలు, భయంతో పరుగులు పెట్టిన జనం, ప్రాణనష్టం లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్న పలు దేశాలు. అయితే రష్యాలోని సకలిని ప్రాంతం సెవిరో కురిస్కిల్లో బుధవారం సునామీ అలలు చెలరేగి కల్లోలంగా మారిన సముద్ర తీరం అంటూ ఈనాడు దినపత్రికలో ఈ వార్తను ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక భారత్పై 25% సుంకాలు, జరిమానాలు వీటికి అదనం, రేపటి నుంచి అమల్లోకి ట్రంప్ ప్రకటన అంటూ మరో వార్తని కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. భారత్ పైన 25% సుంకాలు ట్రంప్ విధిస్తున్నట్టుగా మనం వార్తని ప్రధాన వార్తగా చూడొచ్చు. మిత్ర దేశం అంటూనే భారీ భారం, రష్యాతో వాణిజ్య సంబంధాలపై తీవ్ర ఆక్షేపణ, దేశ ప్రయోజనాలు కాపాడుకుంటామంటూ భారత ప్రభుత్వం కూడా ఒకవైపు చెబుతున్న పరిస్థితి. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపైన సంప్రదింపులు కొనసాగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆశ్చర్యకరమైన రీతిలో భారత్పై భారీ సుంకాల భారం మోపారు. భారత్ తమకు మిత్ర దేశం అంటూనే అక్కడి నుంచి వచ్చే అన్ని రకాల వస్తువులపైన 25% పన్నులు విధించారు. దీనికి అదనంగా జరిమానాలు అంటే పెనాల్టీలు ఉంటాయని కూడా బుధవారం ప్రకటించిన పరిస్థితి. ఆగస్టు 1 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందన్నారు. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న 10% సుంకాలకు ఇది అవసరమా, దీనితో కలిపే 25% అనే విషయమే ఇంకా స్పష్టత రావాల్సి ఉందని కూడా తెలుస్తుంది. అలాగే జరిమానాలు ఏ మేరకు ఉంటాయనేది కూడా తెలియాల్సి ఉంది. ట్రంప్ ప్రకటించిన సుంకాల ప్రభావంపై అధ్యయనం చేస్తున్నట్లుగా భారత ప్రభుత్వం తెలిపింది. ఇక ట్రంప్ వ్యూహం అధ్యయన భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం ఖరారు కోసం ఇరు దేశాల ప్రతినిధులు ఇప్పటివరకు 5 దఫాలు చర్చలు జరిపారు. చివరిగా గత వారం వాషింగ్టన్లో భేటీ అయ్యారు. దీని కొనసాగింపులో భాగంగా మరో దఫా సంప్రదింపుల కోసం ఆగస్టు 25న కూడా అమెరికా బృందం భారత్కు రానుంది. ఈ లోపలే ట్రంప్ సుంకాల మోత ముగించడం వెనుక వాణిజ్య ఒప్పందంలో తమ డిమాండ్లను సాధించుకునేలా భారత్పై ఒత్తిడి తెచ్చే వ్యూహం ఉండవచ్చన్న సందేహాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి. ఇక కొత్తగా మరో డిస్కమ్ అంటూ ఒక హెడ్లైన్ని మనం ఈనాడు దినపత్రికలో చూడొచ్చు. విద్యుత్ విభాగం ప్రక్షాళనకు సంస్కరణలు అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. రాష్ట్రంలో కొత్తగా మరో విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కమ్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్ర విద్యుత్ విభాగం ప్రక్షాళనకు అవసరమైన సంస్కరణలు అమలు చేయాలని సూచించారు. బుధవారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఇంధన శాఖపై ఉన్నతాధికారులతో సీఎం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఇందులో పాల్గొన్నారు. ప్రస్తుతం ఉన్న ఉత్తర దక్షిణ డిస్కంలు వాణిజ్య కార్యకలాపాలు చేపడతాయని, కొత్త డిస్కంలు కేవలం ప్రభుత్వం సబ్సిడీపై అందించే విద్యుత్ పథకాలను నిర్వహించేలా పని విభజన చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. వ్యవసాయంతో పాటుగా ఇల్లు, పాఠశాలలు, కళాశాలలకు ఉచిత విద్యుత్ సరఫరా పథకాలని కొత్త డిస్కం పరిధిలోకి తీసుకురావాలని కూడా సూచించారు. రాష్ట్రమంతా ఒకే యూనిట్గా దీని పరిధి ఉండాలన్నారు. పాత డిస్కంలో పనితీరు మెరుగుపడితే జాతీయ స్థాయిలో రేటింగ్ మెరుగవుతుందని ఆయన పేర్కొన్న పరిస్థితి. ఇప్పుడున్న రెండు డిస్కంల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు సంస్కరణలు తప్పనిసరని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇక వాటి పునర్వ్యవస్థీకరణతో పాటు రుణభారం తగ్గించాలని కూడా చెప్పిన పరిస్థితి. ఇక నేటి నుంచి కాంగ్రెస్ జనహిత పాదయాత్ర. ఏఐసీసీ ఇన్ఛార్జి మీనాక్షి, పీసీసీ అధ్యక్షుడు మహేష్తో ముఖ్యమంత్రి చర్చలు. 6న ఢిల్లీ ధర్నాలో పాల్గొనున్న సీఎం అంటూ మరో ప్రధాన వార్తకు కూడా ఈ హెడ్లైన్స్ చూడొచ్చు. ఇక గొర్రెల కుంభకోణంలో రంగంలోకి ఈడీ. 7 కోట్ల మళ్లింపుపై ఆరా. గ్రేటర్ హైదరాబాద్లో 8 చోట్ల ఏకకాలంలో సోదాలు. తలసాని మాజీ ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ విచారణ అంటూ గొర్రెల కుంభకోణంలో రంగంలోకి దిగిన ఈడీకి సంబంధించిన ఒక వార్తను కూడా ప్రధాన వార్తగా మనం హెడ్లైన్లో చూడొచ్చు. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ పథకం కుంభకోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గ్రేటర్ హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో బుధవారం సోదాలు నిర్వహించింది. తలసాని శ్రీనివాస్ యాదవ్కు గతంలో ఓఎస్డీగా పనిచేసిన గుండమరాజు కళ్యాణ్ కుమార్ రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సమైక్య పూర్వ ఎండి సభావత్ రామచంద్ర నాయక్ కంపెనీలో నిర్వాహకులపైన కూడా ఈడీ సోదాలు నిర్వహించే అవకాశం అయితే ఉంది. ఇక బ్యారేజ్లో లోపాలకు బాధ్యులెవరో అంటూ మరో వార్త. కాళేశ్వరంపై నేడు జస్టిస్ ఘోష్ నివేదిక నీటిపారుదల శాఖ కార్యదర్శికి అందజేత. 10 నెలల పాటు లోతుగా విచారించిన కమిషన్ అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. ఇక కాళేశ్వరం బ్యారేజ్లపై విచారణ జరిపిన జస్టిస్ పిసి ఘోష్ గురువారం ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు. ప్రభుత్వ రాజకీయ అధికార వర్గాల్లో చర్చనీయాంశంగా మారిన ఆసక్తి రేకెత్తించిన కాళేశ్వరం కమిషన్ తుది నివేదికను గురువారం ఉదయం బీఆర్కే భవన్లోని కమిషన్ కార్యాలయంలో నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శికి సీల్డ్ కవర్లో అందజేయనున్నట్లుగా సంబంధిత వర్గాల ద్వారా తెలిసింది. ఇక కమిషన్ గడువు గురువారంతో ముగియనుండడంతో జస్టిస్ పిసి ఘోష్ నివేదికను అందజేసి శుక్రవారం కోల్కతాకు వెళ్లనున్నారు. సుమారు 15 నెలల పాటు లోతుగా విచారించిన కమిషన్ నివేదికలో ఏముండబోతుంది, ఎవరిని బాధితులుగా చేయబోతోంది, బ్యారేజీలలో లోపాలకు కారణాలుగా ఎవరిని పేర్కొనబోతుంది తదితర అంశాలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. ఇక 2024 మార్చిలో కమిషన్ ఏర్పాటు. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ 2023 ఆఖరులో కుంగడం, పియర్స్ దెబ్బతినడంతో పాటుగా అన్నారం, సుందిల్లా బ్యారేజ్లో సిపేజీ సమస్యలు ఉత్పన్నమయ్యాయి. ఇక 2023 డిసెంబర్లో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డ బ్యారేజీ దెబ్బతినడం, మిగిలిన బ్యారేజీల్లో సిపేజీ సమస్యలు ఏర్పడడం పైన విజిలెన్స్ విచారణతో పాటుగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధ్యయనం చేయించింది. ఇక ఆయన చైనా గురు, అందుకే బీజింగ్ ఒలింపిక్స్కి వెళ్లారు. రాహుల్ గాంధీపై జయశంకర్ పరోక్ష విమర్శలు అంటూ ఒక హెడ్లైన్ అయితే మనం చూడొచ్చు. ఈనాడు దినపత్రికలో ముగ్గురు ఉగ్రవాదుల తలలు లేపేస్తామంటూ అమిత్ షా రాజ్యసభలో కొనసాగిన చర్చ, చివరిలో విపక్షం వాకౌట్. మీ ప్రవర్తన విశ్వాసం కలిగించడం లేదు, జస్టిస్ వర్మపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు, తీర్పును రిజర్వ్లో ఉంచిన ధర్మాసనం అంటూ మరో హెడ్లైన్ చూడొచ్చు. బెట్టింగ్ యాప్ కోసం ఎందుకు ప్రచారం చేశారు, పారితోషికం ఎంత తీసుకున్నారు, ప్రకాష్ రాజ్ను నిన్న ఈడీ విచారించింది. దానికి సంబంధించిన వార్తను కూడా ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా ఈరోజు మనం చూడొచ్చు. ఇక ఫామ్ హౌస్లో మద్యం నోట్ల కట్టలు, 12 అట్టపెట్టెలో 11 కోట్లు లభ్యం. ఇదంతా ఏపీ మద్య కుంభకోణం ముడుపుల సొమ్మే అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా మనం హెడ్లైన్లో చూడొచ్చు. హైదరాబాద్ శివారులోని డెన్లో భద్రపరిచిన రాజ్ కేసిరెడ్డి వరుణ్ వాగ్మూలంతో గుట్టురట్టు, అర్ధరాత్రి సోదాలు జరిపి స్వాధీనం చేసుకున్న సిట్. ఏపీ మద్య కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో వైసీపీ మద్యం ముఠా కొల్లగట్టిన ముడుపుల సొత్తులో 11 కోట్లను సిట్ అధికారులు సీజ్ చేశారు. హైదరాబాద్ శివారు శంషాబాద్ మండలం కాచారులోని సులోచన ఫామ్ హౌస్లో ఈ అక్రమ సొత్తు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో భారీ ఎత్తున నగదు పట్టుబడడం ఇదే మొదటిసారి అని ఈ వార్తనైతే మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అక్రమ సొమ్ము బయటపడ్డా కూడా అది జగన్కే అంట కడుతున్నారంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. 25% సుంకాలు భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బాంబు అంటూ ప్రధాన వార్తగా హెడ్లైన్ తీసుకోవడం జరిగింది. ఇక రష్యాతో వ్యాపారం చేస్తున్నందుకు అదనంగా జరిమానా కూడా ఆగస్టు 1 నుంచి అమల్లోకి నిర్ణయాలు అంటూ ట్రంప్ ప్రకటన. మోదీ ప్రభుత్వ ఘోర వైఫల్యం మండిపడ్డ కాంగ్రెస్ విపక్షాలు దేశ ప్రయోజనాలను కాపాడతామంటూ కేంద్రం. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై అనూహ్యంగా భారీ టారిఫ్ బాంబు విసిరారు. భారత్ దిగుమతులపై ఏకంగా 25% సుంకాలు బాదారు. అంతేకాక వీటికి అదనంగా రష్యాతో వర్తకం చేస్తున్నందుకు భారత్పై ప్రత్యేకంగా జరిమానా కూడా విధించనున్నట్టుగా పేర్కొన్నారు. ఆ మొత్తం ఎంత అన్నది కూడా పేర్కొనలేదు. ఈ నిర్ణయాలు ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తాయని ప్రకటించారు. తన సోషల్ మీడియా హ్యాండిల్ ట్రూత్ సోషల్లో బుధవారం ఈ మేరకు ఆయన పలు పోస్టులు పెట్టారు. అమెరికాతో భారత వర్తక విధానాలు, నిబంధనలను అత్యంత దారుణమైనవిగా అభివర్ణించారు. భారత్ మా మిత్రదేశమే, కానీ వర్తక వాణిజ్య సంబంధాల విషయంలో ఆ దేశంలో అంత సజావుగా లేదు. అమెరికాపై ప్రపంచంలోని అత్యధిక టారిఫ్లు వసూలు చేస్తున్న దేశాల్లో భారత్ ఒకటి. అందుకే ఆ దేశంతో మేము భారీ స్థాయిలో వ్యాపారం చేయడం లేదు అని రాసుకొచ్చారు. ఇక భారత్తో అమెరికాకు భారీ వర్తక లోటు ఉందని కూడా గుర్తు చేశారు. రష్యా నుంచి భారీగా చమురు, ఆయుధాలు కొనుగోలు చేస్తున్నందుకే అదనంగా జరిమానా విధిస్తున్నట్లుగా స్పష్టం చేశారు. ఉక్రెయిన్లో జనహననం ఆగాలని ప్రపంచమంతా ఆకాంక్షిస్తుంది. ఇలాంటి సమయంలో అందుకు పాల్పడుతున్న రష్యాతో భారత్ భారీ వాణిజ్య సంబంధాలు నెరుపుతుంది అంటూ ఆక్షేపించారు. అదే జరిగితే రష్యాతో వాణిజ్యం చేస్తున్నందుకు అమెరికా నుంచి జరిమానా ఎదుర్కొనున్న తొలి దేశం భారతే అవుతుంది. భారత్తో వర్తక ఒప్పందం నిమిత్తం అమెరికా బృందం ఆగస్టు 25 నుంచి భారత్లో పర్యటించనుందని కేంద్రం ప్రకటించిన మర్నాడే ట్రంప్ నుంచి అనూహ్యంగా సుంకాల పోటీ నిర్ణయం వెలువడడం గమనార్హం అని చెప్పవచ్చు. ఈ దెబ్బకు రూపాయి విలువ గత మూడేళ్లలో అత్యధికంగా బుధవారం ఏకంగా 89 పైసలు పతనమైంది. అమెరికా డిమాండ్లకు తలొగ్గేలా భారత్పై ఒత్తిడి పెంచడమే ట్రంప్ ప్రకటన ఉద్దేశమని భావిస్తున్న పరిస్థితి. ఇక నింగులోకి నైసర్ GSLV F-16 rocket ప్రయోగం విజయవంతమంటూ సాక్షి దినపత్రికలో కూడా GSLV F-16 ప్రయోగం విజయవంతమైన అన్ని దినపత్రికల్లో కూడా మనం ప్రధాన వార్తగా చూడవచ్చు. దిగ్విజయ కక్షలోకి చేరిన ఇస్రో నాసా ఉమ్మడి ఉపగ్రహం భూమి ఉపరితల పరిశీలన, వాతావరణ మార్పులపైన అధ్యయనం, భూమిని స్కాన్ చేసే పనిలో ఇప్పుడే నిమగ్నం. అసంలోని మాస్టర్ కంట్రోల్ సెంటర్కు సిగ్నల్స్. 11,200 కోట్లతో రూపొందించిన ఈ శాటిలైట్ 10 ఏళ్ల పాటు సేవలు అందిస్తుందని తెలుస్తుంది. ఇక ఆకాశమే హద్దుగా ప్రయోగాలు ISRO chairman doctor K Narayan వెల్లడించారు. ఇంకా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అమెరికాకు చెందిన National Aeronautics and Space Administration NASA ఉమ్మడి ఉపగ్రహం నైసర్ JSLV F-16 నిప్పులు చిమ్ముతూ బుధవారం నింగులోకి దూసుకెళ్లింది. నిర్ణీత కక్షలోకి చేరుకున్న తర్వాత భూమిని స్కాన్ చేయడం ప్రారంభించడంతో ప్రయోగం విజయవంతమైంది. భూమి ఉపరితలం లోతుగా పరిశీలన, వాతావరణ మార్పులపై అధ్యయనం లాంటి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇస్రో నాసాలు మొట్టమొదటిసారిగా సంయుక్తంగా 2392 కేజీల బరువు కలిగిన NISAR NASA ISRO synthetic aperture radar ఉపగ్రహాన్ని రూపొందించాయి. Geo synchronous launching vehicle JSLV S-16 ఉపగ్రహ వాహక నౌక ద్వారా భూమికి 743 కిలోమీటర్ల ఎత్తులోని సూర్య సమకాలిక కక్షలో నైసర్ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రవేశపెట్టారు. ఇది ప్రత్యేకంగా భూమి ఉపరితల పరిశీలన ఉపగ్రహం కావడం విశేషం. Dual frequency synthetic aperture radar భూమిని అత్యంత దగ్గరగా పరిశీలించే ఉపగ్రహం ఇది. దీనికి 12 మీటర్ల అన్ఫర్లబుల్ మెష్ రిఫ్లెక్టర్ యాంటీనాను అమర్చారు. ఇది ఈ ఉపగ్రహం భూగోళాన్ని మొత్తం స్కాన్ చేసి 12 రోజుల వ్యవధిలో అన్ని వాతావరణ పరిస్థితులు పగలు రాత్రి అని తేడా లేకుండా డేటాను అందిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్న పరిస్థితి. ఇక ఉచితాల కోసం కొత్త డిస్కమ్ అంటూ విద్యుత్ శాఖ సమీక్షలో మాట్లాడుతున్న cmrevanth reddy, చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ సాక్షి దినపత్రికలో ఒక వార్తను కూడా ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. cmrevanth reddy ఆదేశం, రాష్ట్ర యూనిట్కి ఏర్పాటు చేయాలనే సూచన, వ్యవసాయానికి, ఇళ్లకు, స్కూళ్లకు, కాలేజీలకు ఇచ్చే ఉచిత విద్యుత్ దీని పరిధిలోకి, విద్యుత్ రంగంలో సంస్కరణలు తప్పనిసరిని స్పష్టీకరణ, రుణాలపై వడ్డీ భారం తగ్గేలా చర్యలు చేపట్టాలన్న సీఎం. ఇక విద్యుత్ శాఖపై డిప్యూటీ సీఎం భట్టితో కలిసి నిన్న సమీక్ష సమావేశం ఏర్పాటు చేసిన పరిస్థితి. కాంగ్రెస్ దారదత్తం చేసింది, మేము తిరిగి తీసుకొస్తాం, పాక్ ఆక్రమిత కాశ్మీర్పై రాజ్యసభలో అమిత్ షా ప్రసంగం అంటూ మరో వార్తని ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో హెడ్లైన్స్లో మనం చూడొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వాల కాలంలోనే దేశంలో ఉగ్రవాదం వెలునుకుపోయింది. అధికారంలో ఉండి కూడా ఏ ఒక్కరోజు ఉగ్రవాదం అంతానికి దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పనిచేయలేదు. ఉగ్రవాదాన్ని కుక్కటి వేలతో మేము పెకిలించి వేస్తున్నాం, త్వరలోనే ఉగ్రవాదం అంతమవుతుంది. దేశ భద్రత అనేది కాంగ్రెస్ ప్రాధాన్యత అంశాల్లో అసలు లేదు. ఓటు బ్యాంకు బుజ్జగింపు రాజకీయాలు మాత్రమే కాంగ్రెస్ ఎజెండా, వీటిపై మాత్రమే కాంగ్రెస్ దృష్టి పెట్టింది. జాతీయ భద్రత వంటి మిగతా కీలక అంశాలను గాలికొదిలేసింది. దీంతో ఉగ్రవాదం ఊడలు దిగి విపరీతంగా విస్తరించింది అంటూ అమిత్ షా వ్యాఖ్యలు, రాజ్యసభలో నిన్న అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక నోట్ల కట్టల మాటన బాబు మహాకుట్ర అంటూ మరో హెడ్లైన్ని మనం చూడొచ్చు.
ఏ స్థాయికైనా దిగజారుతామనేలా దర్యాప్తు సంస్థ మరో బరితెగింపు. 11 కోట్ల జప్తు పేరుతో టీడీపీ కార్యాలయం డైరెక్షన్లో హైడ్రామా. మద్యం అక్రమ కేసులో న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టించే కుతంత్రం. ఎన్నాళ్ళైనా ఒక్క ఆధారము చూపలేకపోయారని తప్పుదోవ పట్టిన కోర్టు. నిందితుల బెయిల్ మంజూరును అడ్డుకునేందుకు కొత్త నాటకానికి తెర. వర్ధమాన్ కాలేజీకి చెందిన నగదును రాజు కసిరెడ్డిగా నమ్మించే కుట్ర. గతంలో సోదాల్లో దొరకని డబ్బు అకస్మాత్తుగా పట్టుకొచ్చిన వైనం. అది కూడా 2024 జూన్ నుంచి వారి నివాసంలోనే ఉన్నట్లు కట్టుకథలు. విజేందర్ రెడ్డి అనుకూలంగా మారకనే వారింట్లో నగదు లభ్యం. వాళ్లకు ఆ మనిషి అనుకూలంగా మారాకనే డబ్బు దొరకడం ఏమిటి? నివాసులోని సొమ్మును వేరే వాళ్ళదిగా ఆయనతోనే చెప్పిస్తూ కుతంత్రం. ఇదంతా గమనిస్తే స్పష్టంగా అర్థమవుతుందన్న సిట్టు పన్నాగం. ఆ షేర్ల బదిలీ అక్రమం. షర్మిలపై వైఎస్ జగన్ కేసులో ఎన్సీఎల్టీ స్పష్టీకరణ. పాత షేరు హోల్డింగ్ను పునరుద్ధరించాలంటూ కంపెనీకి ఆదేశాలు. YS Jagan, YS Bharati classic realty షేర్లు పునరుద్ధరించాలి. షేర్ల బదిలీకి పాటించాల్సిన నిబంధనలు ఏవి పాటించలేదు. చెల్లెలికి ఆ కంపెనీలో షేర్లన్నీ ఇవ్వాలనేది వైఎస్ జగన్ ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని లిఖితపూర్వకంగా తెలియజేస్తూ ఎంఓయు గిఫ్ట్ డీడు కేసులు తేలాకే ఆస్తులు బదలాయించాలని గిఫ్ట్ డీడ్ను పూర్తి చేయలేదు. అందుకే ఒరిజినల్ షేర్ సర్టిఫికేట్లు, ట్రాన్స్ఫర్ పత్రాలు ఇవ్వలేదు అంటూ వార్తనైతే షర్మిలపై వైఎస్ జగన్ కేసులో ఎన్ఎన్సీఎల్టీ స్పష్టీకరణ చేసినటువంటి వార్తని ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇక సునామీ ప్రకంపనలు. సునామీ ప్రభావంతో రష్యాలోని సివిలో కురిల్స్క్ తీరపట్టణంపై విరుచుకుపడిన రాకాసి అలలు అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా అన్ని దినపత్రికలో మనం చూడొచ్చు. రిక్టర్ స్కేల్ పైన 8.8 తీవ్రతతో సంభవించిన భూకంపం. రష్యా, జపాన్, అమెరికా, హవాయి తీరాలను తాకిన భీకర సునామీ అలలు. రష్యా తూర్పు తీరం వెంబడి పసిఫిక్ మహాసముద్రంలో మొదలైన ప్రకంపనలు తీర పట్టణాలను కుదిపేసిన అత్యంత ఎత్తైన అలలు అంటూ నిన్న భారీ భూకంపానికి సంబంధించి రష్యా సంబంధించి మరోవారు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. భారత్పై 25% సుంకం అంటూ ఆంధ్రజ్యోతిలో కూడా ట్రంప్ విధించిన సుంకాలకు సంబంధించి వార్తని ప్రధాన వార్తగా అన్ని దినపత్రికలో చూపించినట్టుగా ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధాన వార్తగా హెడ్లైన్లో తీసుకోవడం జరిగింది. రష్యా నుంచి ఆయుధాలు చమురు కొంటున్నందుకు జరిమానా కూడా సుంకాల అమలు రేపటి నుంచే గడువు పొడిగించే ప్రసక్తి లేదు. బ్రిక్స్లో భారత్ భాగం కావడము ఈ సుంకానికి ఒక కారణం అంటూ ట్రంప్ చర్చల తీరుపై ట్రంప్ అసహనం, అందుకే ఈ నిర్ణయం వైట్ హౌస్ నుంచి వెలువడుతున్న నిర్ణయాలు. ఇక తాజా సుంకాల ప్రభావాన్ని పరిశీలిస్తున్నామంటున్న కేంద్ర ప్రభుత్వ వర్గాల వెల్లడి. మోడీ ట్రంప్ మధ్య స్నేహంతో ప్రయోజనం లేదని తేలింది అంటూ విపక్షాలు మరోవైపు వాదిస్తున్న పరిస్థితి. అయితే రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా సుంకాలు రంకెలేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ఉత్తర్వులపైన 25% సుంకం విధిస్తున్నట్టుగా తాజాగా ప్రకటించారు. శుక్రవారం నుంచి ఈ సుంకం అమలుకి వస్తుందని ప్రకటించిన ఇటువంటి వార్తనైతే ప్రధాన వార్తకు మనం చూడవచ్చు. ఇరు దేశాలకు నష్టమే అంటూ మరో హెడ్లైన్ని మనం గమనించినట్లయితే అమెరికాలో వినియోగదారులపై అధిక ధరల భారం, ఆ దేశంలో పెరుగుతున్న స్మార్ట్ ఫోన్లు, ఆభరణాలు, రెడీమేడ్ దుస్తులు, ఆటవీడి భాగాలు, ఔషధాల ధరలు మన ఆర్థిక వ్యవస్థపైన 2.5 లక్షల కోట్ల మేర ప్రభావం పడుతుందని ఒక వార్తను కూడా ఆంధ్రజ్యోతిలో రాయడం జరిగింది. నింగులోకి నిసార్ GSLV F-16 ప్రయోగం విజయవంతమైంది, అంతరిక్షంలోకి తీసుకెళ్లిన భూ పరిశీలన ఉపగ్రహం అంటూ నిన్న GSLV F-16 ప్రయోగానికి సంబంధించి వార్త కూడా అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా నిలిచింది. రాష్ట్రంలో మరో డిస్కం ఉచిత పథకాలని దాని పరిధిలోకి వస్తాయని నిన్న భట్టి విక్రమార్క, cmrevanth reddy ఇద్దరు సీఎం, డిప్యూటీ సీఎం సమీక్ష సమావేశానికి సంబంధించి వార్తను కూడా మరో ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక ఉత్తర దక్షిణ డిస్కంలో వాణిజ్య కార్యకలాపాలకి ఆర్థిక సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయండి, విద్యుత్ వ్యవస్థ ప్రక్షాళనకు సంస్కరణల అమలు, ఇంధనాల శాఖపై సమీక్షలో cmrevanth reddy వ్యాఖ్యల్ని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక ఎమ్మెల్యేల అనర్హత అంశంపై నేడు సుప్రీం తుది తీర్పు. స్పీకర్ కాలయాపనపై గతంలో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు, అసెంబ్లీలో సీఎం చేసిన వ్యాఖ్యలపైన తీవ్ర అభ్యంతరం, తీర్పు ఇవ్వనున్న సీజే జస్టిస్ బిఆర్ గవే ధర్మాసనం అంటూ వార్తను కూడా ప్రధాన వార్తగా మనం గమనించవచ్చు. మోడీకి ధైర్యం లేదు, ట్రంప్ అబద్ధాలు ఆడుతున్నారని చెప్పలేకపోతున్నారు, అలా చేస్తే ఆయన నిజం బయటపెడతారు అంటూ రాహుల్ వ్యాఖ్య. 2 గంటల ప్రసంగంలో ఒక్కసారి ట్రంప్ పేరెత్తలేదు, భారత్ పాక్ ఘర్షణలో మూడో పక్షం జోక్యాన్ని ఎందుకు అంగీకరించారు అంటూ మల్లికార్జునే ప్రశ్నించారు. పీఓకేని ఇచ్చింది మీరే, దానిని బీజేపీ ప్రభుత్వమే తిరిగి తీసుకొస్తుంది, కేంద్ర హోంమంత్రి అమిత్ షా. రాహుల్ చైనా గురువు విదేశాంగ మంత్రి జయశంకర్ ఎద్దేవా. రాజ్యసభ చర్చలో నెహ్రూ కాంగ్రెస్ పైన ధ్వజమంటూ వార్తలను ప్రధాన వార్తలుగా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక వెలుగు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. వెలుగు దినపత్రికలో కూడా నిసార్ సక్సెస్, భూ ఉపరితల ఫోటోలు స్పష్టంగా తీసుకున్న తేనున్న శాటిలైట్ అంటూ వార్త ప్రధాన వార్తగా మనం ఇండియా అమెరికా అంతరిక్ష సంస్థలు ఇస్రో నాసా కలిపి చేపట్టిన తొలి ఉపగ్రహ ప్రయోగం సక్సెస్ అయిందని అన్ని దినపత్రికలో ఈ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. నిసార్ సక్సెస్, భూ ఉపరితల ఫోటోలు స్పష్టంగా తీనున్న శాటిలైట్. ఇక రష్యా తీరంలో రిక్టర్ స్కేల్పై 8.8 తీవ్రతతో నమోదు.
కమట్స్కా ద్వీపకల్పం సమీపంలో భూకంప కేంద్రం. రష్యా తీరంతో పాటుగా జపాన్, హవాయి, అమెరికా పశ్చిమ తీరాన్ని తాకిన సునామీ అలలు. టోక్యో నుంచి లక్షలాది మంది తరలింపు. హవాయిలోని సురక్షిత ప్రాంతాలకు జనం పరుగులు. 2011 తర్వాత అతిపెద్ద భూకంపం అంటూ రష్యా తీరంలో రిక్టర్ స్కేల్పై 8.8 తీవ్రతగా భూకంపం అయితే ఏర్పడింది. దానికి సంబంధించిన పెను భూకంపం అంటూ వెలుగు దినపత్రికలో హెడ్లైన్ మనం గమనించవచ్చు. భారత్పై ట్రంప్ టారిఫ్ 25% రేపటి నుంచి అమలుకి అంటూ ఈ హెడ్లైన్ని గమనించవచ్చు. ఇంకా ఆర్డినెన్స్పై పీఠముడి. గవర్నర్ ఆమోదించగానే స్థానిక ఎన్నికలకు వెళ్లాలనుకున్న సర్కార్ అనూహ్యంగా రాష్ట్రపతి పరిశీలనకు పంపిన గవర్నర్ అంటూ వార్తని ప్రధాన వార్తగా చూడొచ్చు. ఈ నెల 14 గవర్నర్ వద్దకు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ బిల్లు 4-5 రోజుల్లోనే ఆమోదం లభిస్తుందని భావించిన ప్రభుత్వం ఆ వెంటనే రిజర్వేషన్లకు జీవో ఇవ్వచ్చని ఆలోచన. ఇంతలోనే బిల్లును రాష్ట్రపతికి పంపిన గవర్నర్ నిర్ణయం వెనుక కేంద్రం ఉన్నట్లు రాష్ట్ర సర్కారు అనుమానం. ఇప్పటికే రాష్ట్రపతి వద్ద పెండింగ్లో 2 బీసీ బిల్లులు. కేంద్రంపై ఒత్తిడికి ఆగస్టు 5, 6, 7 తేదీలో ఢిల్లీ వేదికగా రాష్ట్ర సర్కారు పోరాటం. ఆగస్టు 15 వరకు వేచి చూసి పార్టీ పరంగా నైనా రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయం అంటూ వార్త హెడ్లైన్స్ అయితే మనం చూడొచ్చు. ఇక సృష్టి చేసిన అనాథ చంటిబిడ్డను అమ్మినందుకు తల్లిదండ్రులు జైలుకు. శిశు విహార్లో అనాథగా 2 నెలల బాబు. DNA టెస్టుల కోసం శాంపిల్స్ సేకరణ. సరోగసి నాటకమాడిన డాక్టర్ నమ్రత, ఆమె కొడుకు కస్టడీపై తీర్పు నేడు తీర్పు అంటూ ఒక వార్తనైతే మనం ప్రధాన వార్త చూడొచ్చు. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ధనదాహానికి 2 నెలల శిశువు అనాథగా మారిండు అంటూ ఒక హృదయ విదారక వార్తనైతే మనం చూడొచ్చు. తల్లి ఒడిలో ఆదమర్చి నిద్రపోవాల్సిన బిడ్డ శిశు విహార్లో ఆశ్రయం పొందాల్సి వస్తుందంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. రాష్ట్రంలో మరో డిస్కం, దీనికి ఉచిత విద్యుత్ పథకాలను అప్పగించాలి. డిస్కంలు రుణభారాన్ని తగ్గించుకోవాలి. 10% పైన ఉన్న వడ్డీలు 6% వరకు రిస్ట్రక్చర్లు చర్యలు అంటూ అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆఫీసులు, స్కూళ్ళలో సోలార్ కరెంటు, సెక్రటేరియట్లోనూ సోలార్ రూఫ్ టాప్తో పార్కింగ్. విద్యుత్ శాఖపై డిప్యూటీ సీఎం భట్టితో కలిసి రివ్యూ మీటింగ్ అయితే జరిగింది. ఇక బెట్టింగ్ యాప్స్ నుంచి పైసా తీసుకోలే అంటూ 2016లో బెట్టింగ్ యాప్స్ కంపెనీతో ఒప్పందం, ప్రమోషన్లో ప్రకాష్ రాజ్. ఇక ఆ సంస్థ గురించి ఎలాంటి డబ్బులు తీసుకోలేదని వెల్లడి. 5 ఏళ్ల బ్యాంకు స్టేట్మెంట్లు, డిపాజిట్లు ముందు పెట్టి విచారించిన ఈడీ 5 గంటల పాటు ప్రశ్నల వర్షం. ఆగస్టు 11న రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ ఎంక్వైరీ నడవనుంది. దానికి సంబంధించి వార్తను కూడా మనం ప్రధాన వార్తకు చూడొచ్చు. ఇక వెట్టి చాకిరి విముక్తి కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లు, ప్రభుత్వం తరపున నిధులు, సిఎస్ఆర్ ఫండ్ ఇస్తాం. వెట్టి చాకరీ ఫిర్యాదుల స్వీకరణకు టోల్ ఫ్రీ నెంబర్ ఇక్కడ నుంచి ఫ్రీగా. ఇక నుంచి ఫిబ్రవరి 9న అధికారికంగా వెట్టి చాకరీ విముక్తి దినోత్సవం, సీఎం దృష్టికి సమస్యను తీసుకెళ్తామని హామీ ఇచ్చిన పరిస్థితి. లిస్టులో అధిక ప్రాధాన్యత ఇస్తాం, మంత్రి వివేక్ వెంకటస్వామి.
గొర్రెల పంపిణీ స్కామ్లో ఈడీ సోదాలు, మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ కళ్యాణ్ కుమార్ ఇంట్లో భారీగా నగదు పట్టివేత. ఇక అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న అధికారులు, మరో 6 ఇండ్లు, ఆఫీసులోని తనిఖీలు, బినామీ అకౌంట్ల వివరాల సేకరణ, నేడు పూర్తి వివరాలు వెల్లడించనున్న ఈడీ. ఈ స్కామ్లో 700 కోట్లు దారి మళ్ళినట్టుగా ఇప్పటికే గుర్తించిన ఏసీబీ అంటూ గొర్రెల పంపిణీ స్కామ్లో ఈడీ సోదాలైతే ముమ్మరం చేసిన పరిస్థితి. దానికి సంబంధించి వార్తని ప్రధాన వార్తగా మనం వెలుగు దినపత్రికలో చూడొచ్చు. ఇక అట్టెపెట్టెలో 11 కోట్లు, ఏపీ లిక్కర్ స్కామ్ కీలక మలుపు, శంషాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో స్వాధీనం చేసుకున్న ఏపీ సిట్ అధికారులు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. మన రెండు నదులు గోవింద అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా నమస్తే తెలంగాణలో ఒక కథనాన్ని మనం చూడొచ్చు. బనకచర్లో గోదావరికే కాదు కృష్ణా నదికి chandrababu ఎసరు అంటూ ఒక కథనాన్ని మనం చూడొచ్చు హెడ్లైన్లో. నాగార్జున సాగర్ నీళ్ళలోనూ కొలగొట్టే ఎత్తుగడ అంటూ, నాగార్జున సాగర్ నీళ్లను కూడా కొలగొట్టే ఎత్తుగడ అంటూ ఒక హెడ్లైన్ని మనం గమనించవచ్చు. గోదావరి నీళ్లను ఎత్తుకెళ్లేందుకు బనకచర్లతో ఎత్తులు వేస్తున్న ఏపీ ఇప్పుడు కృష్ణా జలాల విషయంలోనూ అదే కత్తితో తెలంగాణ గొంతు కోయనుంది. బనకచర్లతో గోదావరికి ఉరివేయడమే కాకుండా నాగార్జున సాగర్ కుడి కాలువ వెడల్పుతో కృష్ణా నీటికి గురి పెడుతుందని 6 దశాబ్దాల పాటు పాలకుల అన్యాయంతో కృష్ణా జలాల్లో దగాపడిన నేల ఇప్పుడు మరోమారు వంచనకు గురవుతున్నది. నాడు పోతిరెడ్డితో పాటు శ్రీశైలానికి చిల్లు పెట్టిన పాలకులు ఇప్పుడు సాగర్ నీటికి ఎసరు పెడుతున్నారు. అప్పుడు ఇప్పుడు తెలంగాణను గోస పెడుతున్నది, మన జల హక్కుల్ని బలి పెడుతున్నది కాంగ్రెస్ పాలకులు, సీమాంధ్ర నేతలే అంటూ ఒక కథనాన్ని మనం చూడవచ్చు. నాగార్జున సాగర్ నీళ్లను కొల్లగొట్టడే ఎత్తుకడ అంటూ దానికి సంబంధించి ఒక వార్తను మనం చూడొచ్చు. ఇక బీఆర్ఎస్ సమరశంఖం అంటూ ఒక హెడ్లైన్ని మనం చూడొచ్చు. మేధావులు నిపుణులతో kcr మేధోమదనం, న్యాయవాదులతోనూ సుదీర్ఘ సంప్రదింపులు, ఇటు ప్రజా ఉద్యమం అటు న్యాయ పోరాటం, ద్విముఖ వ్యూహంతో గులాబీ దండు ముందుకు, ఇప్పటికే విద్యార్థులను చైతన్యపరుస్తున్న బీఆర్ఎస్వి అంటూ హెడ్లైన్ చూడొచ్చు. ఇక మీనాక్షి మిషన్ రేవంత్ టెన్షన్, పాదయాత్రపై కాంగ్రెస్లో కయ్యం అంటూ ఒక వార్తని మనం హెడ్లైన్లో చూడొచ్చు. జంపు జిలానీలపై నేడే తీర్పు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల భవితను నిర్ణయించనున్న సుప్రీం అంటూ ఒక హెడ్లైన్ని ప్రధాన వార్తగా చూడొచ్చు. నమస్తే తెలంగాణలో kcr విజన్, నగరం గ్రీన్ జోన్, వాయు కాలుష్యంలోని నగరాల్లో హైదరాబాద్ సిటీ బేస్, ఏడేళ్లలో 26.4% తగ్గింపు, ఢిల్లీ చెన్నై కంటే మెరుగు, ఎన్సీఏపీ గణాంకాల్లో వెల్లడి, తెలంగాణకు హరితహారం ఫలితం, పర్యావరణ నిపుణులు kcr పారదర్శకత వల్లే అంటూ కేటీఆర్ వ్యాఖ్యలు.
ఇది ఇవాళ వార్తల విశ్లేషణలు. చూస్తూనే ఉండండి Raj News.